నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని గ్రేడ్స్ స్వచ్చంద సేవా సంస్థ మరియు చిత్తూరు నెహ్రు యువ కేంద్రం సంయుక్తంగా ఓటర్ అవగాహన rally బంగారుపాలెంలో నినాదాలతో ఓటర్లకు అవగాహన కల్పిస్తూ క్యాండిల్ rally చేయడం జరిగింది.
అందరూ రండి, ముందుకు రండి. అట్లే అంటించుకోండి, పక్కలో ఆగిపోతే పక్కలో అంటించుకోండి. ఒకసారి దీపాలు అంటించుకొని క్యాండిల్స్ అంటించుకొని అట్లే తీసుకోండి. ఇలా ముందుకు రమ్మా, ఇంకా ముందుకు రా, ముందుకు రమ్మా, అందరూ ముందుకు రండి. ఇక్కడ రండి.
నడవండి అమ్మా, నడవండి అమ్మా, ఆరిపోతుంది, నడవండి.
అట్లే అట్లే ఉండండి, ఉండండి, అట్లే ఉండండి అమ్మా. గాలి వస్తుంది, అట్లే ఉండండి. ప్రతి ఒక్కరు అంటించుకోండి. మా అందరూ ఇట్లా రండి, మీరు ఇట్లా రండి, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి అందరూ. నాన్న సైడ్కి రండి అంతా. క్యాండిల్స్ ఉండే సైడ్కి రండి, అట్లే నిల్చుకోండి. రైట్,
సార్.
బ్యానర్ బాగా ఏ తీసినావా?
తీసిన సార్.
వీడియో కూడా బ్యానర్ బాగా పెట్టుకున్నా. బ్యానర్ బాగా పెట్టు, బ్యానర్ ఉన్నది, బ్యానర్ కదా కనబడాల. ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకోవాలి. 18 సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఓటు మీ యొక్క ఆయుధం. మీ ఓటు వల్ల దేశానికి ఎంతో మీరు సేవ చేసినట్టు అవుతుంది. మంచి నాయకుని ఎన్నుకోండి. దయచేసి ఓటును అమ్ముకోవద్దండి. మీకు కావాల్సిన రీతిగా మీరు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఇదే మొదలు తీసినావా? వచ్చిందా?
వచ్చింది సార్.
ఇంకోసారి లాస్ట్ ఫైనల్గా ఒకసారి చేతిలో అంటించుకోండి. ఒకసారి అందరూ అట్లా వెడల్పు కదండి, మా అందరూ కనబడమండి. ముందుగా రండి, ఇట్లా ముందుగా రండి, ముందుగా రండి, అందరూ సైడ్కి రండి, సైడ్కి రండి, అందరూ కనబడాలా, సైడ్కి రండి, అందరూ కనబడాలా. దయచేసి అందరూ ముందుకు రండి, అందరూ కనబడాలి. మీ క్యాండిల్ చేతుల పైకి ఎత్తుకోండి. గాలి లేదు ఇప్పుడు.
మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఓటును వేయకుండా ఉండొద్దండి. దయచేసి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించండి. మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఈ సైకిల్ rally లో పాల్గొన్న మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ టోర్నమెంటు ఏర్పాటు చేసిన మన బాజీ సార్ గారికి, మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you very much sir, thank you very much. మెల్లగా ఒక నిమిషం ముందుకు పడండి, మెల్లగా పదండి ఆడోకే.
నడవండి, కొద్దిగా నడవండి. ఆరిపోయిన పర్లేదు, నడవండి, నడిచేసేయండి.
ఓకే, thank you. అంటే వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, రోడ్ వెళ్ళిపోండి, రోడ్ అయిపోయి అట్లా ఇంటికి వెళ్ళిపోండి.
మీరు కొంచెం ఇట్లా ముందుకు వచ్చేయండి.
ఉషా, thanks ఉషా వచ్చినందుకు. పైకి ఎత్తుకోండి, కొంచెం పైకి ఎత్తుకుంటే కనబడుతుంది. బ్యానర్ కాదు, బ్యానర్ కనబడుతుంది. ఇది ఆడుకుంటాం. ఓకే అమ్మా, thank you అమ్మా. అది మంచిగా అమ్మా. ఎక్కువ మంది.